ఈరోజు మన హెల్త్లో మూడు లక్షల పందెం కోసం రోజంతా శృంగారం చేయాలా అంటూ సవాల్ చేసింది. నువ్వే కాదు ఇంకో దాన్ని కూడా తీసుకురా అంటూ సవాల్ విసిరాడు. పొద్దంతా రొమాన్స్ చేయడానికి ఛాలెంజ్ కట్టిన ఓ మనగాడు ఓ ఆ తృప్తిని పొందేందుకు వేసిన ఎత్తు ఏకంగా ఆయన పైలోకానికి పంపింది. ఇందుకే ఆ రసిక శిఖామణి ఏం చేశాడయ్యా అంటే ఒక డెబ్బై వయాగ్రను ఒకేసారి తినేశాడు. రష్యాకు చెందిన సెర్జీ టిగునో అనే పురుషాంగుడు ఓ మంచి ఉంపటిగతను బేరమాడుకున్నాడు. అయితే వీరిద్దరి చర్చలో ఒక బెట్ చేసింది. నాతో ఒక హాఫ్ డే మారథాన్ శృంగారం చేయగలవా అంటూ సవాల్ విసిరింది. నువ్వు ఒకటే కాదు ఇంకొక దాన్ని కూడా తీసుకురా, ఇద్దరితో చేయగలను అంటూ సవాల్ విసిరాడు అతను. అంటే ఒక పూట మొత్తం అమ్మని శృంగారంలో ఓలరించాలన్నమాట. ఎవరు ఓడిపోతే వారు రెండు లక్షల ఎనభై వేలు చెల్లించాలని ఒప్పందం. దీనికి సరే అన్న సెర్జీ గారు ఎలాగైనా ఆమెతో ఎంజాయ్ చేయాలని ఒకరితో కాదు ఇద్దరితో రమించడానికి రెడీ అయిపోయాడు. దీంతో ఇద్దరు ముద్దుగుమ్మలతో ఆయన పన్నెండు గంటల పాటు సుమారు ఎంజాయ్ చేశాడు. అయితే ఆ వెంటనే హార్ట్ అటాక్ రావడంతో చచ్చి ఊరుకున్నాడు. అయ్యో ఎందుకలా టపా కట్టేశాడంటారా? ముందే చెప్పినట్లు డబ్బుడు వయాగ్రను ఒకేసారి తీసుకోవడం వల్ల, నిరంతరంగా రొమాన్స్లో పాల్గొనడం వల్ల సారు చాప్టర్ క్లోజ్ అయింది. మరి పన్నెండు గంటల సుఖం కోసం ప్రాణాలు పోగొట్టుకున్న అభాగ్యుడి కథ ఇది.